31వ కీర్తన, David రాసినటువంటి 31వ కీర్తన 19వ వచనం, పేజీ నెంబరు 467, పేజీ నెంబరు 467. నేను చదువుతాను, గమనించండి. 19, 20, 21. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మనుషుల కపటోపాయములు వారి నంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. వాక్కలకము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు. ఆయన స్తుతినందునుగాక. David మహారాజు తన యొక్క కీర్తన ద్వారా దేవుని ఆయన స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు దేవుని స్తుతిస్తున్నాడంటే ఆయన అంటున్నాడు, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అంటే David దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం బట్టి దేవుడు ఆయనకు దాచి ఉంచిన మేలులు ఆయన అనుభవించాడు కాబట్టి ఈ మాటలు చెప్తున్నాడు అనమాట. దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, ఎంతో గొప్పది. అంటే దాచి పెట్టినటువంటి ఆ మేలును మనం పొందాలి అంటే ఆయన ఏమంటున్నాడంటే భయభక్తులు గలవారి నిమిత్తము, ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో అలాంటి వారికి దేవుడు దాచిపెడతాడంట, మేలును దాచిపెడతాడు. అది ఎంతో గొప్పది, దానికి అన్లిమిటెడ్, ఇంత అనేది లేకుండా ఎంతో గొప్పది. తర్వాత నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఈ రెండు మాటలు, పై మాట ఏమంటే నీ యందు భయభక్తులు గల వారి ఎదుట అంటున్నాడు. రెండవ మాట ఏంటంటే నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము. అంటే మన ఎదుటి వారు, నరులు అంటే మన ప్రక్కవారు, ఎదుటివారు, మన తోటివారు. వారు ఎదుట అంటే ఎవరైనా శత్రువులు మనల్ని మన మీదకి వస్తూ ఉన్నప్పుడు, అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఇట్లా వాళ్ళు శత్రువులు మన మీదకి వచ్చినప్పుడు మనము దేవుని ఆశ్రయించాలన్నమాట. దేవుణ్ణి ఆశ్రయించుట, అది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించేవాడు. అంటే నరులతో మనకు వచ్చినటువంటి కష్టము బాధను బట్టి మరొక నరులను మనం చేరకుండా, మరొక నరుల దగ్గరికి మనం చేరకుండా దేవుని ఆశ్రయించు వారికి ఏమిటి, దేవుని ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. David తన యొక్క జీవితంలో తను అనుభవించినటువంటి వాటి మాటల ద్వారా ఆయన స్తుతిస్తున్నాడు. నరుల ఎదుట అంటే David సౌలు ఎదుట, సౌలు మరి David ని అనేక రకాలుగా అనేక సందర్భాల్లో David ను చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు, అనేక రకాలుగా మరి David ను చంపాలని తోటి నరుడైనటువంటి ఆ సౌలు ప్రయత్నం చేసినప్పుడు David ఏం చేశాడు? దేవుని ఆశ్రయించాడు. ఇది దేవుని ఆశ్రయించాడు. ఎప్పుడైతే దేవుని నరుడైనటువంటి David ఎప్పుడైతే దేవుని ఆశ్రయించాడో మరి దేవుడు David కి మరి సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పది. ఇంకా మనం చూడొచ్చు, David ని ఒక గొప్ప రాజుగా చేశాడు, అంతేకాకుండా David కి ఒక గొప్ప వాగ్దానం కూడా దయచేశాడు. నీ సంతానము ప్రతి తరములో నీ సంతానము సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు అనేది ఒకటి. రెండవది, నీ కుటుంబము ఎల్లప్పుడూ నా సన్నిధిలో నివాసము చేసేటువంటి కుటుంబంగా ఉంటుంది అని. అంటే ఇవన్నీ కూడా దాచి ఉంచినటువంటి మేలులు అన్నమాట. ఎందుకని? దేవుని ఆశ్రయించాడు David. మరి శత్రువులు తన మీదకి వచ్చినప్పుడు ఆయన దేవుని ఆశ్రయించినట్లుగా మనం చూస్తున్నాం. అందుని బట్టి మరి David ఉనకు సిద్ధపరిచేటువంటి మేలు చాలా గొప్పది. ఆ తర్వాత మనుషుల కపటోపాయములు వారి నంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. ఇది కూడా మనం చదువుకున్నటువంటి భాగంలో మరి సౌలు మరి David ని ప్రేమగా మాట్లాడి కూడా ఆయనకు విందు చేసి ప్రేమగా మాట్లాడి, లేదంటే తను సపోర్ట్ చేస్తున్నట్టుగా యుద్ధాలకు పంపించి, అంటే కపటోపాయములు అంటే మనసులో కపటము కలిగి ఉపాయము చేయడం, David ను సంహరించాలని ఎన్నెన్నో చేశాడు. ఆ కపటోపాయముల నుంచి ఆయన ఏం చేశాడంటే అవి అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. ఇది మన శత్రువులు మనల్ని ఎన్ని రకాలుగా కపటోపాయములు పనినా కానీ దేవుడు ఏమన్నాడు? ఆయన సన్నిధిని ఆయన దాచేవాడుగా ఉన్నాడు. ఆయన సన్నిధిని చాటున వారిని దాచుచున్నావు అంటున్నాడు. వాక్కలకములు మానిపి వారిని గుడారములో దాచుచున్నావు. ఈ విధంగా మరి తగువులు, అనేక మాటలు, చెడ్డ మాటలు, అవమానకరమైన మాటలు, నిందలు మోపేటువంటి మాటలు, ఇలాంటి మాటలు పలుకున్నప్పుడు కూడా ఆయన ఏమన్నాడు? వారిని గుడారములో దాచుచున్నావు, గుడారములో నీవు దాచుచున్నావు. ఆ తర్వాత 21వ వచనంలో, ప్రాకారము గల పట్టణంలో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు.
ఆయన స్తుతి నందునుగాక. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపిన్నాడు. ఒక ప్రాకారమైనటువంటి ఒక పట్టణములో, ప్రాకారము కలిగినటువంటి ఒక పట్టణములో మరి దేవుడు తన దాసులను ఆయన మరి కాపాడేవాడుగా ఉన్నాడు, వాడిని దాచేవాడుగా ఉన్నాడు. అందును బట్టి అక్కడ దాచడమే కాకుండా ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నావు, తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నావు, ఆయన స్తుతి నందునిగాక. ఈ రీతిగా David తన యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులు బట్టి, ఆయన సిద్ధపరిచినటువంటి మేలులు బట్టి, ఆయన దాచించినటువంటి మేలులు బట్టి, దేవుడు ఆయన కాపాడినటువంటి విధానము, నరుల ఎదుట నుంచి కాపాడినటువంటి విధానాన్ని బట్టి మరి David స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆశ్చర్య కార్యములు, ఆయన అద్భుత కార్యములు ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట ఆయన చేసేవాడుగా ఉన్నాడు.